స్టార్ మాలో ప్రసారమవుతున్న ఆదివారం విత్ స్టార్ మా పరివార్ షో వందో ఎపిసోడ్ జరుపుకుంటుంది. దీంతో తాజాగా ఓ ప్రోమో రిలీజ్ చేసింది ఛానల్. ఇక ఈ ఎపిసోడ్ కోసం ప్రముఖ సీరియల్ స్టార్స్తో పాటు బుల్లితెర కామెడీ గ్యాంగ్ కూడా దిగింది. అయితే ఆటలు, పాటలు, హడావిడి, సంబరాలు అంతా బానే ఉన్నాయి. కానీ ప్రోమో చివర్లో చేసిన ఒక పని మాత్రం ఆడియన్స్కి అస్సలు నచ్చలేదు. బ్రహ్మముడి కావ్య కామెడీ టైమింగ్ బాగుంటుంది. ఈ విషయం బుల్లితెర ఆడియన్స్కి బాగా తెలుసు. సీరియల్లోనే యాక్టింగ్ ఇరగదీసే కావ్య ఇలాంటి ఫెస్టివల్ ఈవెంట్స్లో తమ కామెడీతో భలే నవ్విస్తుంది. అయితే తాజాగా మణికంఠ విగ్ ఎపిసోడ్ను వెటకారంతో కావ్యతో వేయించారు స్టార్ మా వాళ్ళు. షోలో భాగంగా నాగార్జున టాపిక్ రాగా కావ్యను యాంకర్ శ్రీముఖి ఒక ప్రశ్న అడిగింది. ఈ కంటెస్టెంట్ బదులు హౌస్లో నేనుంటే మస్త్ కంటెంట్ ఇచ్చి ఉండేదాన్ని అని ఎవరినైనా చూస్తే అనిపించిందా అంటూ శ్రీముఖి అడిగితే కావ్య ఊహించని షాక్ ఇచ్చింది. నిఖిల్, నేను ట్రాన్స్పరెంట్గా ఉండలేను అంటూ తలకు పెట్టుకున్న విగ్గు తీసింది కావ్య. దీనికి శ్రీముఖితో పాటు సెట్ మొత్తం తెగ నవ్వింది. మణికంఠ హౌస్లో ఎమోషనల్గా చేసిన ఈ పనిని సొంత ఛానలే ఇలా వేరే షోలో అఫీషియల్గా ట్రోల్ చేయడం అందరినీ ఆశ్చర్యపరిచింది. అంటే ఒక వ్యక్తి ఎమోషన్స్ని కూడా ఇలా కామెడీ చేయాలా అంటూ ఆడియన్స్ కామెంట్లు పెడుతున్నారు. అయినా అలా మణికంఠను ఎలా ట్రోల్ చేస్తావు కావ్య అంటూ అడుగుతున్నారు. అయితే చెప్పింది కావ్య అయినప్పటికీ ఆ డైలాగ్ రాసింది మాత్రం షో నిర్వాహకులే కదా అంటూ ఆమె ఫ్యాన్స్ అంటున్నారు. ఇలా చేయడము ఎంతవరకు కరెక్టు అంటూ మణికంఠ ఫ్యాన్స్ ఫైర్ అవుతున్నారు. మీరేమనుకుంటున్నారు? కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thank you for watching. Please like, share and subscribe my channel.